మనం భూమిని గురించి తెలుసుకునే ముందు భూదేవికి, భూతల్లికి, పొడమి తల్లికి కూడా నమస్కారం తెలియజేస్తూ ఉన్నాము భూమికి. ఎందుకంటే భూమి మీద ప్రతి ప్రాణి కూడా, మానవుడే కాదు ప్రతి ప్రాణి కూడా భూమి మీద మనుగడ కొనసాగాలంటే భూమి ఆరోగ్యంగా ఉండాలి. ఈనాడు భూమి నిస్సారమైపోయింది, ఆరోగ్యంగా లేనటువంటి పరిస్థితి ఉంది. ఈనాడు భూమి ఏదైతే రసాయనిక ఎరువులు, పెస్టిసైడ్స్ పెద్ద ఎత్తున వాడటం వల్ల గత 40 సంవత్సరాల నుంచి ఈనాడు భూమిలో ఉండాల్సినటువంటి ఆర్గానిక్ కార్బనం, సేంద్రియ పదార్థం ఈనాడు 1.6 ఉండాల్సినటువంటి సేంద్రియ పదార్థం 0.4కి వచ్చింది. అంటే సేంద్రియ పదార్థం అంతరించిపోయింది భూమిలో. జింకు, మెగ్నీషియం, బోరాను, ఐరన్ అటువంటి పోషకాలు మొత్తం కూడా తగ్గిపోయి, ఈ మొత్తం తగ్గటం వల్ల మానవుడికి అనేక రకాలైనటువంటి జబ్బులు వస్తూ ఉన్నాయి. ఈనాడు మీరు చూసారా, పంజాబ్లో, హర్యానాలో ప్రత్యేక రైళ్లు వేశారు. క్యాన్సర్ వ్యాధి వచ్చి ప్రత్యేక రైళ్లని ఢిల్లీకి వేసినటువంటి పరిస్థితి ఉంది. అంటే భూమి ఎంత సారం కోల్పోయింది, సారం కోల్పోయటం వల్ల మనిషి ఎంత జబ్బుల బారిన పడతా ఉన్నాడో మనకి పంజాబ్, హర్యానా స్టేట్లను బట్టి చూస్తేనే తెలుస్తూ ఉంది. కాబట్టి ఇక్కడ కూడా ఇప్పుడు ప్రపంచ ఆరోగ్య సంస్థ కానీ, భారత ఆరోగ్య శాఖ కానీ ఈనాడు రాబోయే రోజుల్లో 4-5 సంవత్సరాల్లోనే పెద్ద ఎత్తున జబ్బులు వివిధ రకాలైన అనుకోకుండా రకరకాల జబ్బులు వచ్చి మానవుడు అంతరించిపోయే అవకాశం ఉంది. కారణం భూమిలో ఆర్గానిక్ కార్బన్ తగ్గిపోవడం, సేంద్రియ పదార్థం తగ్గిపోవడం. ఈ సేంద్రియ పదార్థం తగ్గటం వల్ల విచిత్రమైనటువంటి వ్యాధులు వస్తాయని డాక్టర్ పాల్ కెనడీ, అంతర్జాతీయ పర్యావరణ నిపుణుడైనటువంటి డాక్టర్ పాల్ కెనడీ చెప్పాడు. భారతదేశంలో 2037 నుంచి 2048 వరకు రోజుకు 40 నుంచి 50 లక్షల మంది చనిపోతారు విచిత్రమైన వ్యాధులు వచ్చిందని డాక్టర్ పాల్ కెనడీ ప్రకటించారు. అంటే భూమిలో ఎంత ప్రకృతి కన్నెర్ర చేస్తే మానవుడు ఏ విధంగా నశించిపోతాడు అనడానికి ఇవన్నీ ఉదాహరణ. కాబట్టి ఇప్పుడు స్టీఫెన్ హాకింగ్స్ లాంటి మహానుభావులు కూడా చెప్పారు ఏమని, ఉష్ణోగ్రతలు పెరిగిపోతే భూమి అనే ఒక గ్రహం మీద 204 దేశాలుంటే సుమారు 204 దేశాల్లో 192 దేశాలు ఇలా ఐక్యరాజ్య సమితి దగ్గర నమోదు చేసుకున్నాయి. నమోదు చేసుకుంటే అన్ని దేశాలు కూడా ఉష్ణోగ్రతలు పెరుగుతూ ఉన్నాయని చెప్పి గగ్గోలు పెడతా ఉన్నాయి. ఈ ఉష్ణోగ్రతలు పెరిగిపోతే రాను రాను పెరిగిపోతే, ఉష్ణోగ్రతలు పెరిగిపోతే ఇవి ఇలా సముద్ర తీర ప్రాంతం కూడా ఏదైతే మంచు పర్వతాలు కరిగిపోయి మంచు తుఫాన్లు వచ్చి సముద్ర ప్రాంతాలు కూడా మునిగిపోయేటువంటి పరిస్థితి వచ్చిందని గత 40-50 సంవత్సరాల్లోని ఈ యొక్క పరిణామాలు కూడా వస్తాయని స్టీఫెన్ హాకింగ్స్ గారు చెప్పారు. ఇవన్నీ పరిణామాలు చూసుకుంటే మానవ మనుగడకే ప్రశ్నార్థకంగా ఉన్నటువంటి ఈ పరిణామాలు, ఈ కాలుష్య నియంత్రణ, పర్యావరణం పెద్ద ఎత్తున దెబ్బతింది, ఈ మైనింగ్ కానీ అనేక రకాలైనటువంటి ఫ్యాక్టరీలు, డ్రగ్ ఫ్యాక్టరీలు, వీటి వల్ల పెద్ద ఎత్తున డేంజర్ జోన్లో పడిపోతూ ఉంది. పెద్ద పెద్ద పట్టణాలు ఇప్పటికే డేంజర్ జోన్లో ఉన్నాయని చెబుతున్నారు. ఢిల్లీలో పెద్ద ఎత్తున ఇప్పటికే ఆక్సిజన్తో మానవ మనుగడ కొనసాగుతూ ఉంది. ఈ రకంగా పోతూ పోతూ ఉంటే పెద్ద ఎత్తున మానవుడు కూడా తన జీవితాన్ని తప్పించేయాల్సినటువంటి, త్యజించేయాల్సినటువంటి అవసరం వస్తుంది. కాబట్టి ఇప్పటికైనా ఆలోచించి ప్రభుత్వాలు ఏదైతే రైతు బీమా, రైతు అన్నీ ఇస్తున్నారు, నీళ్లు ఇస్తున్నారు, సాగునీళ్లు అన్నీ ఇస్తున్నారు. కానీ ఈ భూమి ఏదైతే భూమి సారవంతంగా లేదో, భూమిలో ఆర్గానిక్ కార్బన్ లేదో, దీన్ని కూడా సవరించాల్సినటువంటి ప్రభుత్వాలపై సవరించాల్సినటువంటి పరిస్థితి ప్రభుత్వాలపై ఉంది. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వాలు సాగునీరు, అదేవిధంగా ఉచిత కరెంటు, అదేవిధంగా మీకు రైతు బంధు, రైతు బీమాయే కాకుండా భూమిని కూడా పెద్ద ఎత్తున సంరక్షించాలంటే భూమిలో ఉండే హెల్త్ కార్డులు, భూమిలో ఏమేమి తక్కువ ఉందో మొత్తం గ్రామాలలో తిరిగి వ్యవసాయ అధికారులు మొత్తం కూడా సాయిల్ టెస్టింగ్ చేసి ఏదైతే రైతు బీమా, రైతు బంధు ఇస్తున్నామో ఆ విధంగానే మనం కూడా సాయిల్ టెస్టింగ్ కార్డులు ఇచ్చి భూమిని పరిరక్షించాల్సినటువంటి అవసరం ఉంది. భూమిని పరిరక్షిస్తేనే తప్ప మానవ మనుగడ ఉంటుంది తప్ప, భవిష్యత్ తరాలకు మంచిగా ఉంటుంది తప్ప, ఏదైతే దీన్ని మనం పరిరక్షించలేమో అప్పుడు మానవ మనుగడ కాదు, మానవుడు అంతరించిపోయేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఇప్పటికైనా ఇంత మానవ లోకానికే ప్రమాదం పొంచి ఉన్నటువంటి ఈ భూమి దినోత్సవం సందర్భంగా మీ అందరికీ తెలియపరుస్తూ ఉన్నాము. భూమిని సవరించుకోండి, మానవ మనుగడని మీరు కొనసాగించండి, భవిష్యత్ తరాలను కాపాడండి అని చెప్పు ఈ భూమి దినోత్సవ, ప్రపంచ భూమి దినోత్సవ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం.